ఈరోజు piduguralla లోని ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్కి మేము విజిట్ చేయడానికి వచ్చింది. హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ ద్వారా మేము ఈ స్కూల్కి వచ్చేసి ఇక్కడ ఏదైనా సమస్యలు కానీ, లేకపోతే పిల్లల చదువు గురించి కానీ, పిల్లలకి అవగాహన సదస్సులు అంటే అసలు హక్కులేంటి వీళ్ళకి, వీళ్ళు ఏం చేయాలి అనేది దాని గురించి వీళ్ళకి వివరించడం జరిగింది. అలాగే ఈ స్కూల్లో ఉన్న పరిస్థితులు ఏంటి వాటి గురించి వివరణ అడిగాము టీచర్స్ని. వాళ్ళకి వచ్చేసి ఒక ప్రాబ్లం ఉంది అని చెప్పన్నారు, వర్కర్స్ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అది మా సంస్థ ద్వారా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. త్వరలో కలెక్టర్ గారిని కలవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ స్కూల్లో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు టీచర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అంటే ఈ స్కూల్లో ఉన్న పిల్లల్ని అడగడం జరిగింది, స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయని. వాళ్ళకి మీల్స్ కానీ, తర్వాత వాళ్ళకి అందాల్సిన అన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయని చెప్పేసి అన్నారు. మంచిగా టీచర్స్ కూడా బాగా చక్కగా చదువు చెప్తున్నారు. వీళ్ళందరికీ కూడా మెనూ ప్రకారం అప్డేట్ బాగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే రికార్డులు కూడా పరిశీలించడం జరిగింది. వన్ సెవెంటీ ఫైవ్కి దాదాపు వన్ సెవెంటీ దాకా కూడా పిల్లలు ఇక్కడ స్కూల్లో ఉండటం జరిగింది. ఇవన్నీ కూడా మేము పరిశీలించిన మీదట ఈ స్కూల్ గురించి ఒక మంచి అవగాహన అనేది మాకు వచ్చిందండి. అలాగే ఇక్కడున్న బాలికలందరికీ కూడా బాల్య వివాహాల గురించి చెప్పడం జరిగింది. బాల్య వివాహ చట్టం ప్రకారం వీళ్ళని ఏ ఏజ్కి వివాహం చేసుకోవాలి, వివాహం చేసుకునేటప్పుడు అంటే బాల్య అంటే పద్దెనిమిది ఏళ్ళ లోపల చేసుకుంటే వీళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారు ఈ బాల్య వివాహాల మీద అవగాహన సదస్సులు పెట్టడం కూడా జరిగింది. దాని మీదుగానే మేము అన్ని స్కూళ్ళకి వెళ్ళి కూడా ఈ బాల్య వివాహాల గురించి, ఆడపిల్లల నుంచి వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. చిన్న చిన్న వయసులోనే పిల్లలు అంటే శారీరకంగా అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఈ బాల్య వివాహాల గురించి అన్ని స్కూల్కి వెళ్ళి కూడా మేము వాళ్ళకి వివరించడం జరుగుతుంది. పిల్లలు కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పి వాళ్ళు ఈ బాల్య వివాహాలు రద్దు జరిగేటట్టు వాళ్ళ ప్రయత్నం కూడా చేయమని చెప్పేసి పిల్లలకి చెప్పడం జరుగుతుంది.